This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. Indian టెలికాంకి principal general manager స్థాయిలో పనిచేయడం, భారత టెలికాం రంగ అభివృద్ధికి కృషి చేయడం, ప్రజలందరికీ సేవ చేయడం ఎలాంటి ఆనందాన్ని ఇస్తుంది అనేది జనార్దన్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇంజనీరింగ్ చదవాలనేది చిన్నప్పుడు ఇంజనీరో డాక్టర్ అవ్వాలనేది ఇంట్లో కలలు ఉండేవి. సో ఇంజనీర్ అవుదామని అనుకున్నాం. కాకపోతే అప్పుడున్న పరిస్థితిని బట్టి, మా ఆర్థిక స్తోమతను బట్టి చదువుకోలేకపోయాను. సో అందువల్ల ఎయిర్ ఫోర్స్లో చేరిన తర్వాత కూడా ఆ ఇంజనీరింగ్ అనేది చదవాలని చెప్పి నాకు ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్ కలకత్తా వాళ్ళు ప్రైవేట్గా చదువుకోవడానికి అవకాశం కల్పించారు. అది చదువుకున్నాను. చదువుకుని కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసిన తర్వాత యూపీఎస్సీ ఇంజనీరింగ్ సర్వీస్ ఎగ్జామ్ రాసి దాంట్లో మెరిట్లో రావటం అనేది నిజంగా అదృష్టం. 47వ ర్యాంక్ వచ్చింది ఆల్ ఇండియా. మెయిన్గా ఏంటంటే దాంట్లో ఓన్లీ మీ జనరల్ క్వశ్చన్స్, జనరల్ ఏమి ఉండవు, ఓన్లీ సబ్జెక్ట్ మ్యాటర్సే ఉంటాయి. ఇంటర్వ్యూలో కూడా ఓన్లీ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ మ్యాటర్సే ఇంటర్వ్యూ చేస్తారు కానీ జనరల్గా ఏమి ఉండదు దాంట్లో. సో ఇంజనీరింగ్ సర్వీస్ ఎగ్జామ్లో ఎవరైనా కావాలనుకుంటే మాత్రం మెయిన్గా సబ్జెక్ట్ మీద పట్టుంటే వచ్చేస్తుంది. మీరు వేరే జనరల్ సబ్జెక్ట్స్ అవి ఇవి జనరల్ నాలెడ్జ్ అక్కర్లేదు వాటికి. చాలా సంతోషంగా అనిపించింది. చాలా ఆ రోజుల్లో ఎవరికి ఫోనుల్లో కూడా ఎవరికైనా సో టెలిగ్రాములు చెప్పి లేకపోతే వాళ్ళకి మెసేజ్లు ఉత్తరాలు రాయటమేను నేను సెలెక్ట్ అయ్యానని చెప్పి. సో మా ఇంటికి వచ్చి పోలీస్ కానిస్టేబుల్ వెరిఫికేషన్కి వచ్చినప్పుడు మీ అబ్బాయి గ్రూప్ 1 సెలెక్ట్ అయ్యాడమ్మా అది అని ఇంటికాడ చెప్పినప్పుడు చాలా సంతోషం వేసి చాలా ఆనందంగా పడ్డారు. అమ్మ, నాన్న, అన్నయ్యలు, తమ్ముళ్ళు అందరూ ఆనందపడ్డారు. ఏమి లేదు జాగ్రత్తలు అంటే మెయిన్గా concentrate on studies and focus on the subjects. So subjects A questions ఉంటే దాని ప్రకారంగా మనం ఫోకస్ చేస్తే సబ్జెక్ట్స్ చేస్తే చాలు, జనరల్ నాలెడ్జ్ కానీ వేరే అక్కర్లేదు. IAS, ITS, Indian railway services ఏమైనా రావచ్చు.